కొంచెం ప్రార్థన చేద్దామండి. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగల యేసయ్యా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతులు స్తుతులు స్తోత్రం. ఇదిగో నీ ప్రియబిడ్డలు చెప్పిన చక్కని సాక్ష్యం దీవించి సహాయం తెచ్చి, వర్తమానాలు దీవించి సహాయం తెచ్చమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందండి. దేవుని స్తోత్రం. ఇప్పుడు మన మధ్య విజయవాడ నుంచి వచ్చినటువంటి మరి బబ్బులు గారు, అలాగనే మరి దావీదు గారు, అట్లాగనే రాజేష్ గారు, అలాగనే ప్రకాష్, అలాగనే హర్ష చక్కని కీర్తన పాడతారు యవనస్తులు. అందరూ కూడా చక్కగా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవుని నామం మేము పరుచుకుందాం.
ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి, కూడి ఉన్న మీ అందరికీ నా వందనండి. ముందుగా డేవిడ్ రాజు అన్నయ్యకి, పావనక్కకి వివాహ పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా.
ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి.
ఈ శుభదినమున నవదంపతులను, శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా.
ఈ దేవరవయ్యా
నీ దీవెనలివయ్యా, దేవరవయ్యా నీ దీవెనలివయ్యా.
కళ్యాణం
కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవరవయ్యా నీ దీవెనలివయ్యా, దేవరవయ్యా నీ దీవెనలివయ్యా.
కానా అక్కర
విందులో నెరిగి నీళ్లను రసముగా మార్చితివి.
కానా అక్కర
విందులో మెరిగి నీళ్లను రసముగా మార్చితివి. కష్టములలో నీవే అండగా నుండి, కష్టములలో నీవే అండగా ఉండి,
కొరతలు తీర్చి నడుపుమయా.
దేవరవయ్యా నీ దీవెనలివయ్యా, దేవరవయ్యా నీ దీవెనలివయ్యా.
కళ్యాణం
కమనీయం ఈ సమయం అతి మధురం, కమనీయం ఈ సమయం అతి మధురం.
కళ్యాణం
దేవరవయ్యా నీ దీవెనలివయ్యా, దేవరవయ్యా నీ దీవెనలివయ్యా.
Thank you, Jesus. Glory, glory, glory. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీ గుప్తమయున్నవి నీయందే. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీ గుప్తమయున్నవి నీయందే. ఇహ పర సుఖములు మెండుగా నొసగి, ఇహ పర సుఖములు మెండుగా నొసగి ఇలా వర్ధిల్లగా చేయుమయా. దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం.
దేవారావయ్యా నీ దీవెనలివయ్యా,
దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, నీ దీవెనలివయ్యా, నీ దీవెనలివయ్యా.
అవకాశం ఇచ్చిన అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు.